అల్లూరు జిల్లా అరకులోయలో పెను ప్రమాదం తప్పింది. ఓ పెద్ద బండరాయి కేకే లైన్ లో పట్టాలపై జారిపడింది. టైడా చిమిడిమిల్లి ఇటు రైల్వే స్టేషన్ల మధ్య కూడా ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక టైడా చిమిడిపల్లి రైల్వే స్టేషన్లు ఏదైతే ఉన్నాయో అక్కడ ఒక బండరాయి కూడా ఒక్కసారిగా కూడా జారి కింద పట్టడం జరిగింది. దీంతో గూడ్స్ రైల్ ఇంజన్ పట్టాలు తప్పింది. రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. విశాఖలో అరకు కిరండోల్ ప్యాసింజర్ రైలు నిలిచిపోయింది. సమాచారం అందుకున్న సంబంధిత అధికారులు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టారు. ఇక దాదాపు రెండు గంటల పాటు శ్రమించారు. ఇక రెండు గంటల పాటు శ్రమించిన తర్వాత పట్టాలపై ఉన్న బండరాలను అయితే తొలగించగలిగారు. ఈ ఘటనలో వైజాగ్ కిరండోల్ రైలు ఆలస్యంగా నడుస్తూ ఉంది. ఇక ఇటీవల కురిసిన వర్షాలకు బండరాయి జారిపడినట్లుగా చెబుతూ ఉన్నారు. గతంలో సైతం ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నట్లుగా అక్కడ స్థానికులు కూడా చెబుతూ ఉన్నారు. రైళ్ల రాకపోకలు నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడ్డారు. రైట్, ఇక అల్లూరు జిల్లాలోని అరకులోయలో జరిగిన పెను ప్రమాద ఘటన మనం చూస్తూ ఉన్నాం. ఏ విధంగా కూడా మొత్తం కూడా రైలు పట్ట ఒక లోయ కింద కింద మనకి కనిపిస్తూ ఉంది. ఆ లోయ మీద ఉన్నట్టు దాని మీద కూడా ఈ బండరాయి పట్టడం జరిగింది. దీనివల్ల గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. ఒకవేళ కనుక అదే ప్లేస్ లో ప్యాసింజర్ రైలు ఉంటే ఏంటి పరిస్థితి? అది పెను ప్రమాదంగా మారి ఉండేది. కానీ గూడ్స్ రైలు ఉండటం వల్ల కూడా ఇప్పుడు పెను ప్రమాదం తప్పింది. మనం దానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. పెద్ద పెద్ద బండరాయి, ఆ బండరాయి కూడా చాలా పెద్దగా ఉంది. దాంతో కూడా ఈ బండరాలు పట్టడం జరిగింది. ఇక క్రెయిన్ సహాయంతోనైతే ఇప్పుడు వాటిని తొలగిస్తూ ఉన్నారు. దీనివల్లే గూడ్స్ రైలు అయితే ఇక మనం చూస్తూ ఉన్నాం కదా, వెనకాల వచ్చిన మరో రైలు కూడా ఆగిపోయిన పరిస్థితి నెలకొని ఉంది. దీనివల్ల కూడా రైలు కూడా ఆలస్యంగా నడుస్తున్నాయి. ఇది టైడా చిమిడిమల్లి రైల్వే స్టేషన్ల మధ్య ఈ ఘటన జరిగింది. దీంతో గూడ్స్ రైలు ఇంజిన్ పట్టాలు తప్పింది. ఇక రైళ్ల రాకపోకలకు కూడా అంతరాయం ఏర్పడింది. విశాఖలో అరకు కిరండోల్ ప్యాసింజర్ రైలు నిలిచిపోయింది. వెనకాల ఉన్నటువంటి రైలు అది ప్యాసింజర్ రైలు, విశాఖ అరకులోని కిరండోల్ కిరండోల్ ప్యాసింజర్ రైలు. ఇక ఈ ఘటనతో కూడా ఆ రైలు నిలిచిపోవడం జరిగింది. ముందుగానే తెలియటంతో కూడా గూడ్స్ రైలు ఇలా ప్రమాదం జరిగిందని తెలియటంతో కూడా ఓకే అక్కడ పట్టాలన్నీ కూడా పట్టాల మీద ఇది ఉండటంతో కూడా ఇక సమాచారం తెలుసుకున్న సిబ్బంది కూడా అక్కడ వెనక్గా వస్తున్నటువంటి ప్యాసింజర్ రైలును కూడా ఆపివేసిన పరిస్థితి నెలకొంది. దీని యుద్ధ ప్రాతిపదికన కూడా చర్యలు చేపట్టారు. దాదాపు రెండు గంటల పాటు అయితే శ్రమించారు. ఇక ఆ రెండు గంటల పాటు కూడా ఆ ట్రైన్లు అక్కడే నిలిచిపోయాయి. ఇక తర్వాత ఆ బండరాలను పట్టాల మీద పడ్డటువంటి బండరాలను అయితే తొలగించారు. ఇక ఈ ఘటనతోనైతే వైజాగ్ కిరండోలు రైలు ఆలస్యంగా నడుస్తుంది. ఇటీవల కురిసిన వర్షాలకి ఈ బండరాలు జారిపడినట్లుగా కూడా చెబుతూ ఉన్నారు. ఇటీవల పడిన ఇటీవల భారీగా కూడా వర్షాలు పడ్డాయి.
వాటితో అక్కడ మొత్తం కూడా నానిపోయి ఉండి కొండ చే మన చాలా ప్రాంతాల్లో కూడా చూసాము. ఇక్కడే కాదు నార్త్ స్టేట్స్లో కూడా చూసాము. బండరాళ్ళు ఇటు కొండ చర్యలు విరిగి పడటము, బండరాళ్ళు పట్టము ఇటువంటివి కూడా కొండ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా జరిగాయి. ఈసారి వర్షాలు ఎక్కువగా పడటంతో కూడా ఇక ఈ ఇక్కడ కూడా అరకులో కూడా బండరాళ్ళు పడటానికి వర్షాలు ఎక్కువగా పడటంతో కూడా దానివల్ల ఈ బండరాళ్ళు పడ్డాయని కూడా చెబుతూ ఉన్నారు. గతంలో కూడా ఈ ప్రాంతంలో ఇలాంటి ఘటన జరిగినట్లుగా కూడా చెబుతూ ఉన్నారు. ఇక రైళ్ల రాకపోకలు నిలిచిపోవడంతో కూడా ప్రయాణికులైతే తీవ్ర అవస్థలు పడ్డారు. ఎందుకంటే దాదాపుగా కూడా ఆ బండరాయిని తొలగించడానికే రెండు గంటల సమయం పట్టింది. అలాంటిది మరలా కూడా రైలు సేవలు పునరుద్ధరించాలంటే కొంత టైం పడుతుంది. దీనివల్ల కూడా ఆ ప్యాసింజర్ల రైల్లో ఉన్నటువంటి ప్రయాణికులు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. ఇక దీంతో కూడా ఆ కరండోల్ రైలు అయితే ఇప్పుడు ప్రజెంట్ ఆలస్యంగానే నడుస్తూ ఉంది. ఇక ఈ విధంగా కూడా అల్లూరి జిల్లాలో ఈ పెను ప్రమాదమే తప్పిందని చెప్పాలి.